డీజేకి ప్రచార రథానికి ముందు ఉండకూడదు. అవును.
ప్రజల తిరుగుబాటు, ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఇక్కడ ఒక ఐదేళ్లు పదేళ్లు ఉంటే ఈ రాష్ట్రం
పోయిస్తావా?
మన ప్రియతమ నాయకులు, మన డైనమిక్ హీరో దామచర్ల జనార్దన్ గారిని
స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, గత ప్రభుత్వం రైతులను కేవలం ఉపయోగించుకునే ఓట్ల రూపంలో కేవలం పదమూడు వేల
పిలిపిస్తే ఎమ్మెల్యే గారు ఇంతమంది రైతులు తన ట్రాక్టర్లతోటి పొలాల్లో ఎన్ని పనులున్నా కూడా మానుకుని యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఎందుకంటే ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. గత ప్రభుత్వం నవరత్నాలని చెప్పేసి తొమ్మిది రంధ్రాలు పెడితే మనకి ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పేసి ఆరు పథకాలను పెట్టేసి ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ వచ్చి వస్తూ గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు రైతు ఖాతాల్లోకి జమ చేస్తే మన ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల రూపాయలను ఎక్కువగా జమ చేసి ఇది రా రైతు ప్రభుత్వం అని చెప్పేసి నిరూపించుకుంది. ఇప్పుడు కొత్తగా ఆడవారికి ఉచితంగా ఫ్రీ బస్సు విధానాన్ని తీసుకొచ్చి పెట్టి ఎన్నోసార్లు రికార్డు నెలకొల్పినటువంటి గత పాలకుల కంటే రెండోసారి ఎమ్మెల్యేగా అయినటువంటి మన దామచర్ల జనార్దన్ గారు మొదటి ఐదు సంవత్సరాల్లోనే ఈ మండలానికి ఎన్నో కార్యక్రమాలు చేసి ఒక్క పని కూడా ఏమీ మిగలకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నారు.
మన జనసేన నాయకులు రియాజ్ గారికి, అట్లనే మనం ఈరోజు అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీకి ఇంత దిగ్విజయంగా వచ్చినందుకు మీ అందరికీ thanks చెప్తూ, అట్లనే ఈ అన్న పథకాన్ని సంవత్సరంలోనే అన్ని అన్ని పథకాలు నెరవేరుస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనని సరిదిద్దుతూ ఆర్థికంగా నిలదొక్కుని ప్రతి ఒక్క పథకాన్ని చేసుకుంటూ వస్తున్న మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అట్లానే మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలానే మన మన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన మండలంలో, మన కొత్తపట్నం మండలంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందో మీకు అందరికీ తెలిసిందే. అలాగే రెండు వేల ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జనార్దన్ గారి హయాంలో డబల్ అభివృద్ధి జరుగుద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం ద్వారా మనం అందరం కూడా నిన్న అనుకున్నాం. ఎందుకంటే నాలుగు రోజుల ముందు ఈ కార్యక్రమం చేసుకోవాల్సి ఉంటే వర్షాలు పడతా, నిన్న ఇవాళ వర్షాలు లేదని చెప్పేసి చూసుకొని ఇవాళ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చాం. ఇచ్చిన తర్వాత ఈరోజు కార్యక్రమానికి నాలుగు గంటల నుంచి మన వాళ్ళంతా కూడా ఈరోజు ఎవరైతే పాల్గొన్నారో ఎన్డీఏ కూటమి కానీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, అదేవిధంగా ఇవాళే ఆర్డర్ కూడా తీసుకున్నాడు చైర్మన్గా, మొన్న అనౌన్స్ చేశారు. ఇవాళ చైర్మన్గా ఆర్డర్ కూడా తీసుకొని రేపు సోమవారం బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి హుడా చైర్మన్గా మన రియాజ్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ డాక్టర్ గారు గౌరవనీయులు డాక్టర్ గారు సీతారామయ్య గారు, అదేవిధంగా ఇంకా వేదిక మీద అయితే చాలామంది అందరూ మన ముఖ్య నాయకులు ఉన్నారు. అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎప్పుడు కూడా తెలుగుదేశం కోసం అన్నిటికీ ముందుండి నడిపే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మహిళలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు నెలలు అయింది. పద్నాలుగు నెలల్లో ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందు అతను మనం ఆ రోజు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు అప్పు ఉంటే, ఆ తర్వాత ఎక్కిన పెద్ద మనిషి ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళా దాన్ని తొమ్మిది కో తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రానికి అతను వెళ్ళిపోయాడు. పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. నేను ఒకటే అడుగుతున్నా, మీ మండలంలో ఏదైనా ఐదు సంవత్సరాల్లో ఒక్క పని జరిగిందా? మీ మండలంలో ఏదైనా జరిగిందా అని చెప్పాల్సిన అవసరం. కాబట్టి రాష్ట్రం కూడా ఏది చేయకుండా బట్ట అని చెప్పి ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి ఈరోజు ఆయన చెప్పే నవరత్నాలు అని చెప్పి ఎన్నో పథకాలు చేస్తాం, మద్య నిషేధం చేస్తామని చెప్పిన పెద్ద మనిషి మద్య చేసి ఈరోజు సిట్ కేసు మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్రంలోని అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి మనం చూసినప్పుడు సూపర్ సిక్స్ పెట్టాం ఎన్నికల ముందు. సూపర్ సిక్స్లో ఈరోజు నాలుగు అమలు పరిచారు. ఈరోజు ఒకసారి గమనిస్తే అన్నదాత సుఖీభవ ఇచ్చారు. దానికి కూడా ఆరు లక్షల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి మన రాష్ట్రంలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అకౌంట్లో పడేటట్టుగా రైతులను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పథకం అది కూడా రెండోది. మొన్నే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మొత్తం కూడా వాళ్ళ అకౌంట్లో వేశారు. ఈరోజు పిల్లలంతా కూడా తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా వాళ్ళని బడికి పంపిస్తా ఈరోజు దాదాపు దగ్గర దగ్గర ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. దాని తర్వాత దీపం పథకం ఆల్రెడీ నా ఆరు నెలల ముందే దీపం పథకం మనం ప్రారంభించారు. దీపం పథకం కూడా నాలుగు నెలలకి ఒక సిలిండరు, అట్లానే సంవత్సరానికి మూడు సిలిండర్లు వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది. దానికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. కాబట్టి తర్వాత నిన్నగాక ఆగస్టు ఫిఫ్టీన్త్ మన మహిళల కోసం స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా ఈరోజు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళందరూ కూడా ఇవ్వటం జరిగింది బస్సులు. మళ్ళా కర్ణాటక చూసుకోండి, అటు తెలంగాణలో చూసుకోండి, తోటి మా అందరితోటి అందరం కూడా కలిసి ఒక మంచి ర్యాలీని సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితో మనకు ముందుకెళ్దాం.
ఖచ్చితంగా మార్పు తీసుకొద్దాం. గ్రూపు రాజకీయాలు మంచిది కాదు. ప్రతి ఊర్లో కూడా అందరూ కలిసిమెలిసిగా ఉండండి, కలిసిమెలిసిగా పనిచేయండి. ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. అన్నీ కూడా డెవలప్మెంట్తో పాటు కలిసి పనిచేసినప్పుడే మనకి డెవలప్మెంట్ ఎక్కువ అవుద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన మండల నాయకులకి, అదేవిధంగా ముఖ్య నాయకులకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సార్ సార్ చూడాలి సార్. పక్కలే పక్కలే సుబ్బటన్న. అన్నా అన్నా ఇక్కడ పక్కలేండి, కొంచెం పక్కలేండి, పక్కలేండి.